నేను పాలు తెచ్చుకున్నా.
చిట్టి, చిట్టి, నాకు కొంచెం ఇవ్వవా?
నేనేం పో.
రేపు వచ్చేటప్పుడు నేను తీసుకొస్తాను.
మా అమ్మ కొనిచ్చింది నాకు.
ఇవ్వకపోతే మా అమ్మకి చెప్తా నేను.
నువ్వు చెప్పుకోపో, నేను మా అమ్మకు చెప్తా.
ఈ కొంచెం ఇయ్యి, కొంచెం ఇయ్యి.
నాకేం వద్దులే, అది దుబ్బోడిది, అది నాది కాదు.
నాదో చిట్టి, చిట్టి, కొంచెం.
మాస్టర్ చూడండి, నా పాలు అడుగుతున్నారు.
చిట్టి.
ఏమి ఇయ్యను పో. మొన్న నీళ్ళు అడిగితే ఇయ్యనే ఇయ్యలే.
ఓ, అట్టనా?
ఈ రోజు పాలు కావాలంటున్నావా? ఇయ్యను పో.
ఇప్పుడు నేను ఇస్తాను, పెద్దోడు.
ఏమొద్దు పో. ఏమొద్దు.
నీళ్ళు తీసుకొని ఇయ్యి కొంచెం.
నాకు వద్దు.
నీళ్ళు తీసుకో, నీళ్ళు తీసుకొని అది
పాలు తీసుకో చిట్టి, అది ఆడుకోవచ్చు బాగా.
వద్దు. నేను ఇయ్యను.
చెమ్మ చెక్క ఆడుకోవచ్చు.
నేను ఇయ్యను పో. నాకు వద్దు.
తీసుకో.
చిట్టి.
వద్దు.
ఈ చిట్టి, ఈ చిట్టి, ఈ చిట్టి, నీళ్ళు తీసుకో.
నాకేం వద్దు పో.
తీసుకో.
నాకు బాదం పాలు.
ఏయ్, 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 అరసకండి, అరసకండి, ఏంది ఇది? ఆ? బడి అనుకోండా, బండి అనుకోండా? అరసకండి. నోరు మూసుకోండి, చదువుకోండి.
సరే మాస్టర్.
ఏయ్, నేను ఒక పద్యం చెప్పినాను. ఆ పద్యం నేర్చుకొని వచ్చినారా? కంఠపాఠం నేర్చుకొని వచ్చినారా? చెప్పండి, ఇప్పుడు చెప్పాలా మీరు? ఆ?
అరే, నీకు వచ్చా? నీకు వచ్చారా?
నాకు తిండికనే సరిపాయా.
నీకురా?
తాగనీకే సరిపోయా. నువ్వు ఎవరు నేర్చుకున్నావు?
అరే మాస్టర్ తంతారా?
మరి ఏం చేయమంటావు, నేర్చుకోలేదు.
రేయ్ బడద్దాయి, నువ్వు చెప్పు ముందు.
ఒకటెక్కము, రెండెక్కము, మూడెక్కము.
రే రే, ఎవరు పోయినారని ఏడుస్తున్నావురా? చిట్టమ్మ, నువ్వు చెప్పు.
మాస్టారు, మాస్టారు, నేనైతే ఉదయమే లేచిన. తర్వాత, మరి తర్వాత ఏం జరిగిందిరా?
నాకేం తెలుసే?
నీకు?
నాకు పాలిస్తే అని చెప్పనీకి.
నేను ఇస్తానులేరా, చెప్పురా.
ఇయ్యలే.
మాస్టారు, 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 నేను రేపు చెప్తాలే మాస్టారు.
అబ్బా.
రేపు నేర్చుకుంటా.
రేపు చెప్తావా? రేపు చెప్తా, రేపు చెప్తా అంటావు. అంటే నువ్వు ఎప్పుడు నేర్చుకోవాలనుకున్నావు? నీకు తర్వాత ఉంది, నీ కథ తర్వాత చెప్తాను నీకు.
మాస్టర్, మాస్టారు, నేను చెప్తా మాస్టారు. నాకు వస్తుంది. నువ్వు, నేను పద్యం చెప్తున్నావు. చిట్టి, నువ్వు కూడా, నాకు కోపం వస్తుంది. మాస్టర్, మాస్టర్ చెప్తున్నా మాస్టర్, ఊకుండు, నాకు కోపం వస్తుంది, నువ్వు ఊకుండు. మాస్టరు చెప్తా మాస్టర్. ఉప్పు ఉప్పు ఊకుండు చిట్టి, నువ్వు ఊకుండు, సైకిల్ చేయొద్దు, నాకు నేర్పొద్దు. ఉప్పు కప్పు, కప్పు మాస్టరు రేపు చెప్తా మాస్టరు, రేపు చెప్తా మాస్టర్.
ఏయ్, ఈ బండోడు చూస్తే పెద్ద క్యాన్ తీసుకొచ్చుకున్నాడు తాగడానికి నీళ్లు. ఈ చిట్టి చూస్తే కూల్ డ్రింక్స్ తీసుకొచ్చుకుంటుంది. వాడు చూస్తే ఎప్పుడు బాల్ పట్టిన చేతుల. ఎప్పుడు రా మీరు చదువుకునేది? ఆ? చదువుకోండి రా, చదువుకోండి అని ఎంత చెప్తే కూడా మీరు ఎప్పుడు కొట్టుకునేట్టుందిరా మీతో నేను.
మాస్టారు, మాస్టారు, తిట్టవద్దు మాస్టారు, నేను పెద్ద ఆఫీసర్ అవుతా మాస్టారు. తిట్టవద్దు మాస్టారు.
మాస్టారు మాస్టారు, నేను ఫుట్బాల్ ప్లేయర్ అయితే మాస్టారు, పెద్ద ఫుట్బాల్ ప్లేయర్ అవుతాను. ఏమనుకున్నారో మీరు?
మాస్టారు మాస్టారు, ఈ చిట్టి ఏమనుకున్నావు నువ్వు? నేను పెద్ద సినిమా హీరోయిన్ అవుతాను సార్ నేను.
అయితే అవుతారు.
మాస్టారు మాస్టారు, నన్ను ఎప్పుడు తిట్టవద్దు బండోడా బండోడా అని. నేను ఇప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడతా చూడు. I want to try. I do you. I What about you?
అరే నీకు ఇంగ్లీష్ భలే వచ్చురా.
వస్తుంది మరి.
ఎప్పుడు నేర్చుకుంటిరా?
నేను ఇంతకుముందు నేర్చుకున్నాను, మీకు తెలియకుండా.
నాకు కూడా సరే చిట్టి ఇంగ్లీషు మాట్లాడి.
నీకొచ్చా?
నీకొచ్చా?
మాస్టర్ తీసుకో. What is what ఎప్ప పేరు ఏం this is race అంత ఇంగ్లీషే వస్తుంది. But how do do who can do think and ping oh hi so I this not this you do. ఇంకోటి వస్తుంది మాస్టారు, జంబలగడి పంబ.
ఆ,
మాస్టారు ఎట్లా ఉంది ఇంగ్లీషు? మా అమ్మ రోజు పొద్దున్నే 11 గంటలకు లేపి నేర్పిస్తుంది.
రే నాకు కూడా వచ్చు ఇంగ్లీషు, నీకేనా వచ్చేది?
చెప్పు.
చెప్పు.
మాస్టర్ నేను చెప్తా.
చెప్పమ్మా.
Twinkle twinkle little star, how I wonder up above the little star like a diamond in the sky.
అరే రే రే, అందరికి ఇద్దరికి వస్తుంది కదరా నా ఇంగ్లీషు.
చూడండి బాగా వస్తుంది.
నాకు
రేయ్, మీరు గాన బయట ఇదే విధంగా మాట్లాడితే మీకు ఎవర్రా చదువు చెప్పిండేదని నన్ను అంటారా?
మాస్టారు, ఓ మాస్టారు, నాకు ఆకలి వేస్తుంది, నేను పోయేస్తాను, రేపు అప్పగిస్తాలే అంతా. సరేనా మాస్టారు? నేను పోయేస్తాను మాస్టర్ మరి.
మాస్టర్, నాకు ఆకలిస్తుంది మాస్టర్, నేను కూడా రేపు పోయేస్తాను మాస్టర్.
మీరే నాకు నాకు.
నేనే పోయేస్తారా?
నెక్స్ట్ చిట్టి నేను సార్.
ఏ, నేను పోయేస్తారా?
నేను సార్ చిట్టి.
నమస్తే మాస్టర్, పోయేస్తా సార్.
నమస్తే నమస్తే అమ్మా.
మాస్టారు, మాస్టారు, పోయి వస్తా.
చెప్పురా. పోయిరా. ఏమున్నావురా?
ఫుట్బాల్, ఫుట్బాల్.
మాస్టారు, మాస్టారు, పోయేస్తా మాస్టారు.
పోయిరా. ఎందుకు అంత పెద్ద క్యాన్ తీసుకొచ్చుకున్నావు? ఊరికి పోతున్నావా, ఎక్కడన్నా స్కూల్కి వస్తున్నావా నువ్వు?
మాస్టారు, tata, bye bye, see you.
ఆ. ఏంట్రా ఇంత ఇబ్బంది పెడుతున్నావు? ఎటువంటి వాళ్ళు దొరికినారా నాకు ఈ పిల్లలు? అబ్బా, ఒకటే గోల, ఒకటే ఇదిరా.